శ్రీలంక పర్యటనలో భాగంగా మేము ఉదయాన్నే అశోకవాటిక చూడటానికి బయలుదేరాము. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మా బస్సులో ఉన్న గైడ్ చెప్పారు, ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాంతం అంతా అశోకవాటిక కిందకి వస్తుంది, ఇది అంతా చాలా పెద్ద ఉద్యానవనము ఒకప్పుడు అని చెప్పారనమాట. అప్పుడు నేను ఫోన్ తీసుకొని వీడియో తీయటం స్టార్ట్ చేశాను అనమాట. అలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అమ్మవారి ఆలయం వస్తుంది. సీతాదేవిని మనందరికీ తెలిసిందే, రావణాసురుడు శింశుపా వృక్షం కింద పెడితే అప్పటి త్రేతాయుగంలో కాబట్టి ఆ వృక్షం ఉంది. ఇప్పుడు కలియుగం కాబట్టి కాలక్రమేణా ఆ వృక్షం శిథిలమైపోయింది. ఆ శిథిలమైన వృక్షం స్థానంలో ఇప్పుడు అమ్మవారికి ఆలయాన్ని కట్టి పూజలు చేస్తూ ఉన్నారు స్థానికులు. అశోకవాటిక చాలా అద్భుతంగా ఉండేదంట. దీన్ని విశ్వకర్మే స్వయంగా సృష్టించారు అని, నిర్మించారు అని అంటూ ఉంటారు. కానీ మనకి హనుమంతుల వారు నాశనం చేసిన అశోకవనం గురించి ఇప్పుడు చెప్పుకుందాము. రావణాసురుడు సీతమ్మని ఎత్తుకు వెళ్ళిన తర్వాత హనుమంతుడు ఆమెను అన్వేషిస్తూ లంకకు బయలుదేరాడు. అక్కడ అశోకవనంలో శోకమూర్తిలా విలపిస్తూ కూర్చున్న సీతామాతను దర్శించి సంభాషించారు. మిగతాది అంటే కొంచెం నేను బ్రీఫ్గా చెప్తూ ఉన్నా, మొత్తం కథంతా మనందరికీ తెలిసిందే కాబట్టి. తర్వాత రామరావణ యుద్ధం జరుగుతుందని, త్వరలో మీకు విముక్తి కలుగుతుందని ధైర్యంగా ఉండమని చెప్పారు. అలా సీతమ్మకు ధైర్యవచనాలు చెప్పిన పిమ్మట హనుమంతుడు ఆలోచించనారంభించాడు. రామరావణ సంగ్రామం తప్పదు. ముందుగా ఇక్కడి వాతావరణము, ఇప్పుడు పరిస్థితులు అర్థం చేసుకున్నట్లయితే నాకు స్వామి కార్యము స్వకార్యము రెండూ అవుతాయి. శత్రుసేనల బలం ఎలా ఉంటుందో తెలుసుకోవాలి అని అనిపించి, చెట్ల నిండా ఫలాలున్నాయి, తింటే బాగుంటుంది కదా అని అనుకొని హనుమంతుడు చెట్ల కొమ్మలు విరగగొట్టాడు. అలాగే ఇంకా మిగతా అంతా అల్లరి చేయటం మొదలుపెట్టాడు. తత్ఫలితంగా ఉద్యానవనంలో అంటే అనేక వృక్షములు నాశనం అయిపోయాయి. కాపలాదారులు పారిపోయారు. అనేక మంది రాక్షసులు హతమైపోయారు. ఒక్క సీతాదేవి కూర్చున్న శింశుపా వృక్షం మాత్రమే అలా ఉంది. హనుమంతుని ఒకే ఒక ముష్టిఘాతంతో అక్షయ కుమారుడు శాశ్వత నిద్రలో ఉన్నారు. లంకానగరం అంతా కోలాహలంతో నిండిపోయింది. రావణాసురుడు అంత పరాక్రమశాలి తన జ్యేష్ఠతనయుడైన ఇంద్రజిత్తును పంపించారు. హనుమంతునిపై దెబ్బలకు తట్టుకోలేక అతను హనుమంతునిపై బ్రహ్మపాశం ప్రయోగించాడు. బ్రహ్మపాశానికి ఏమీ చేయకపోయినా హనుమంతుల వారికి, కానీ బ్రహ్మపాశానికి బద్ధుడై దానిని బంధించారు అన్నట్టు నటించారనమాట హనుమంతుల వారు. ఆ తర్వాత రామమహిమను గానం చేయుచూ ఉండెను. అతడు స్వయంగా రావణాసురుడితో మాట్లాడటానికి ఆ విధంగా చేసెను. రావణాసురుడు తనని సంహరించండి అని చెప్పెను. విభీషణుడు దూతను సంహరించుట నేరము అని చెప్పెను. అప్పుడు సేవకులు హనుమంతుని తోకకు వస్త్రం చుట్టి దానిని నిప్పులో ముట్టించి హనుమంతుని లంకానగర వీధుల్లో తిప్పారు. అప్పుడు హనుమంతుల వారు లంకను మొత్తం దహనం చేశారనమాట. ఇక ఈ కథ అంతా మనందరికీ తెలిసిందే. కానీ అశోకవాటిక మాత్రం చాలా బాగుంది.